నాసిరకం సెల్ ఫోన్ రిపేరింగ్ స్పేర్ పార్ట్స్ తో మార్వాడి మొబైల్ రిపేరింగ్ యజమానులు స్థానిక ప్రజలను మోసం చేస్తున్నారని వరంగల్ జిల్లా మొబైల్ ఫోన్ రిపేరింగ్ అసోసియేషన్ అధ్యక్షులు రాము అన్నారు. వరంగల్ నగరంలోని డాల్ఫిన్ హోటల్లో గల్లీ మొబైల్స్ రిపేరింగ్ యజమానులు Marwadi cell phones repair go back అంటూ రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు.
Go back! Go back, go back! Marwadi go back! Go back, go back! Marwadi go back! Go back, go back! Marwadi go back!
అన్నగారు, ఇదే ప్రోగ్రామ్.
Marwadi go back! Go back, go back! Marwadi go back! Go back, go back! Marwadi go back! జై తెలంగాణ!
చెప్పు భయ, అసలు ఏంది ప్రాబ్లం ఏంది?
ఈరోజు ఈరోజు నిరసన తెలియజేయనది ఎందుకంటే తెలంగాణ ఉమ్, తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీలు ప్రత్యేకంగా మేము మొబైల్ షాప్ డాల్ఫిన్ గల్లీ మొబైల్ అసోసియేషన్ తరపున ఒక ర్యాలీ తీయడం జరిగింది. అది ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు, మా డాల్ఫిన్ గల్లీలో ఉన్నటువంటి మార్వాడీలు, మేము మొబైల్ రిపేర్ చేస్తాము. మా మొబైల్ రిపేర్ కూడా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే హోల్సేల్ చేస్తున్నారు, వాళ్ళే జీరో జీరో దందా చేస్తున్నారు. నాసి రకమైనటువంటి వస్తువులు, డిస్ప్లేలు అవన్నీ బాంబే, ఢిల్లీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వంటి మేము మొబైల్ రిపేర్ చేస్తాము. మా దగ్గర మొబైల్ రిపేర్ చేసుకోవడానికి వచ్చిన కస్టమర్లకు మేము వేయడం వల్ల కస్టమర్స్ దగ్గర మా నేమ్ కూడా బ్యాడ్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కస్టమర్స్ కేర్ అంటే మేమే మీకు తక్కువ చేస్తాం సార్ అని చెప్పేసి నవ్వుతూ పలకరిస్తూ వాళ్ళతో మభ్యపెట్టి మాట్లాడడం వల్ల కస్టమర్స్ కూడా చాలా మంది డైవర్ట్ అయ్యి మా దగ్గర నుంచి డివైడ్ అయిపోతున్నారు. ఆ విధంగా మాకు ఎవరికి గిరాకీలు అనేటివి ఉండట్లేదు. అందుకోసం ఈ నిరసన తెలియజేసినాం.
కిరాయిలు కూడా వెళ్తలేవు.
మాకు మాకు రెంట్లు కూడా ఇంకొకటి ఏంటంటే మేము ఇంత ముందుకు మా ఒక పది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కింద మా డాల్ఫిన్ గల్లీలో మా మొబైల్ షాప్ రిపేరింగ్ షాపులు అన్నీ ముందు రోడ్ల మెయిన్ సెంటర్లో ఉండే అన్నట్టు. ఇప్పుడు ఏమైందంటే అన్నీ ఒక కాంప్లెక్స్ రెడీ కాంప్లెక్స్ లోపలికి మేము వెళ్ళిపోయినాం. ఎందుకనంటే ఓనర్లకు ఫోన్ చేసేయడం వల్ల మా పదివేలు, ఐదు వేలు, మూడు వేలు ఉన్న రెంట్లు ఇప్పటికీ ఒకటేసారి ముప్పై వేలు, నలభై వేలు పెంచడం జరిగింది. ఓనర్స్ ఖాళీ చేయడం అంటే మేము మొబైల్ రిపేర్ మా దగ్గరికి ఎవరు రాక కట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఉన్నటువంటి షటర్లలో చిన్న చిన్న సందులలో మేము వెళ్ళి మొబైల్ రిపేరింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు అని అంటే మార్వాడీలు వాళ్ళు రెంట్ ముప్పై వేలు, నలభై వేలు ఇవ్వడంతో ఆ ఓనర్స్ కూడా వాళ్ళకే మద్దతు తెలుపుతున్నారు. ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
నాలుగు షాపులు
ఒక్కొక్కరికి మళ్ళీ మార్వాడి ఒకరే వచ్చిలోనంటే వారితో పాటుగా వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉంటారో ఆ బ్రదర్స్ ముగ్గురు కానీ, నలుగురు కానీ, ఐదుగురు కానీ ఉంటే వాళ్ళందరినీ ఫస్ట్ ఒకటే షాప్లో ఉంటూ ఆ ఒక షాప్ని మళ్ళీ డివైడ్ చేసుకుంటూ ప్రతి ఒక్క వ్యాపార రంగంలో వాళ్ళు ముందుకు పోతూ, ముఖ్యంగా మా డాల్ఫిన్ గల్లీ పరిస్థితి చూసుకుంటే మన మొబైల్ రిపేర్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వాళ్ళు హోల్సేల్ దందా చేస్తున్నారు, వాళ్ళు రిటైల్ చేస్తున్నారు. ఈ నలుగురు ఉన్న ఐదుగురు ఉన్న కుటుంబము మళ్ళీ పక్కన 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 పడి ఇంకొక షాపు, ఇంకొక షాపు, ఇంకొక షాపు, మన అన్ని అరవై అరవై ఐదు అరవై ఐదు షాపుల దాకా ప్రస్తుతం వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఒకటి రెండు మూడు నాలుగు షాపులు పోయి ఇప్పుడు ఒక అరవై డెబ్బై షాపుల వరకు మా డాల్ఫిన్ గల్లీలోనే మనం చూస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మాకు జీవనోపాధి ఉండదని మేము నిరసన అనేది తెలియజేస్తున్నాం.
మీ పేరు?
Thank you. జై తెలంగాణ. నా పేరు రామ్.